శాంతి ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త బాబ్తాదా యొక్క మధుర మహావాక్యాలు బాప్తాదా యొక్క విశేషమైన ఆశ పిల్లలు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలు ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలు తీసుకోవాలి ఈరోజు బాబ్తాదా తన నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తుల సభను చూస్తున్నారు ఈ రాజ్య పూర్తి కల్పంలో ఈ సమయంలోనే ఉంటుంది మీరు ఆత్మిక గర్వంలో ఉంటారు కనుకనే మీరు నిశ్చింత చక్రవర్తులు ఉదయం నిద్ర లేచినా నిశ్చింతగా లేస్తారు నడుస్తూ తిరుగుతూ కర్మ చేస్తూ కూడా నిశ్చింతగా ఉంటారు నిద్రించినా కూడా నిశ్చింత నిద్రను నిద్రపోతారు ఇలా అనుభవం చేస్తున్నారు కదా నిశ్చింతగా ఉన్నారా అయిపోయారా లేక అవుతున్నారా అయిపోయారు కదా మీరు నిస్సింతులు మరియు చక్రవర్తులు కూడా మీరు స్వరాజ్య అధికారులు ఈ కర్మేంద్రియాలపై రాజ్యం చేసే నిశ్చింత చక్రవర్తులు అనగా స్వరాజ్య అధికారులు కనుక ఇలాంటి సభ పిల్లలైన మీదే ఉంటుంది ఏదైనా చింత ఉందా చింత ఏదైనా ఉందా ఎందుకంటే మీరు చింతలన్నీ తండ్రికి ఇచ్చేశారు కనుక బరువు దిగిపోయింది కదా చింతలు సమాప్తమైపోయాయి కనుక నిశ్చింత చక్రవర్తులుగా అయి అమూల్య జీవితాన్ని అనుభవం చేస్తున్నారు అందరి తలపైన పవిత్రత యొక్క ప్రకాశ కిరీటం స్వతహాగానే మెరుస్తుంది పైన ప్రకాశ కిరీటం ఉంటుంది ఒకవేళ ఏదైనా చింత చేసిన ఏదైనా బరువుని మీపైకి ఎత్తుకున్నా అప్పుడు మీ తలపైకి ఏం వచ్చేస్తుందో తెలుసా బరువు గంపలు వచ్చేస్తాయి ఇప్పుడు ఆలోచించండి కిరీటము మరియు గంప రెండింటిని మీ ఎదురుగా తెచ్చుకోండి ఏది మంచిగా అనిపిస్తుంది గంపలు మంచిగా అనిపిస్తాయా లేక ప్రకాశ కిరీటం మంచిగా అనిపిస్తుందా టీచర్లు చెప్పండి ఏది మంచిగా అనిపిస్తుంది కిరీటం మంచిగా అనిపిస్తుంది కదా మీరు కర్మేంద్రియాలన్నింటిపైన రాజ్యం చేసే చక్రవర్తులు పవిత్రత అనేది ప్రకాశ కిరీటధారులుగా చేస్తుంది అందుకే మీ స్మృతి చిహ్నాలైన జడ చిత్రాలలో కూడా డబల్ కిరీటాలను చూపించారు ద్వాపరం నుండి చాలా మంది చక్రవర్తులుగా అయ్యారు రాజులుగా కూడా చాలా మంది అయ్యారు కానీ డబల్ కిరీటధారులుగా ఎవ్వరూ అవ్వలేదు నిశ్చింత చక్రవర్తి స్వరాజ్య అధికారులుగా కూడా ఎవ్వరూ అవ్వలేదు ఎందుకంటే పవిత్రత శక్తి మాయాజీత్ కర్మేంద్రియ జీత్ విజయ్లుగా చేస్తుంది నిశ్చింత చక్రవర్తుల గుర్తు సదా స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులను కూడా సంతుష్టంగా చేస్తారు అసంతృష్టంగా అయ్యేందుకు అసలు వారికి ఎప్పుడు ఎలాంటి అప్రాప్తి ఉండనే ఉండదు ఎక్కడ అప్రాప్తి ఉందో అక్కడ అసంతృష్టత ఉంటుంది ఎక్కడ ప్రాప్తి ఉందో అక్కడ సంతుష్టత ఉంటుంది ఈ విధంగా తయారయ్యారా సదా సర్వప్రాప్తి స్వరూపంగా సంతుష్టంగా ఉన్నామా అని చెక్ చేసుకోండి అప్రాప్తి వస్తువు అనేది దేవతల ఖజానాలో కాదు బ్రాహ్మణుల ఖజానో ఖజానాలోనే లేదు అనే మహిమ కూడా ఉంది సంతుష్టత అనేది జీవితానికి శ్రేష్ట అలంకారము శ్రేష్ట విలువ కనుక మీరు సంతుష్ట ఆత్మలే కదా బాప్ తాత ఇలాంటి నిశ్చింత చక్రవర్తి పిల్లలను చూసి సంతోషిస్తారు వాహ్ నా నిశ్చింత చక్రవర్తులు వాహ్ వాహ్ ఇలాగే ఉన్నారు కదా నిశ్చింతగా ఉన్నవారు చేతులు ఎత్తండి నిశ్చింతులైన చింత రాదా ఎప్పుడైనా వస్తుందా రాదా మంచిది నిశ్చింతగా ఈ విధి చాలా సహజం కష్టం ఏమీ కాదు కేవలం ఒక శబ్దంలో కొద్దిగా ఒక అక్షరం యొక్క వ్యత్యాసం ఉంది ఆ శబ్దం నాదిని నీదిలోకి పరివర్తన చేయండి నాది కాదు నీది హిందీ భాషలో నాది అని కూడా వ్రాయండి మరియు నీది అని కూడా వ్రాయండి ఏం వ్యత్యాసం ఉంది నా మరియు నే కానీ అందులో చాలా వ్యత్యాసం అయిపోతుంది ఇప్పుడు మీరందరూ నాది నాది అని అనేవారా లేక మీది మీది లేదా నీది నీది అని అనేవారా నాది అనే దానిని నీదిలోకి పరివర్తన చేసేసారా చేయకుంటే ఇప్పుడు చేసేయండి నాది నాది అనగా దాసులుగా మరియు ఉదాసీనులుగా అయ్యేవారు అని అర్థం మాయకు దాసులుగా అయిపోతే ఉదాసీనంగా అయితే అయిపోతారు కదా ఉదాసీనులు అనగా మాయకు దాసులుగా అయ్యేవారు మీరు మాయాజీతులు మాయకు దాసులు కాదు మరి ఉదాసీనత వస్తుందా అప్పుడప్పుడు రుచి చూస్తారు ఎందుకంటే అరవై మూడు జన్మలు ఉదాసీనంగా ఉండే అభ్యాసం ఉంది కదా కనుక అప్పుడప్పుడు అది ఇమర్జ్ అవుతుంది కనుక బాప్ తాద ఏమన్నారు పిల్లలు ప్రతి ఒక్కరూ నిశ్చింత చక్రవర్తులు ఒకవేళ ఇప్పుడు కూడా ఎక్కడైనా మూలలో ఏదైనా చింతను పెట్టుకొని ఉంటే దానిని ఇప్పుడే ఇచ్చేయండి మీ వద్ద బరువుని ఎందుకు ఉంచుకుంటారు బరువు ఉంచుకునే అలవాటు అయిపోయిందా కనుక మంచి రీతిగా చెక్ చేసుకోండి అమృత వేళ లేచినప్పుడు విశేషంగా వర్తమాన సమయంలో సబ్ కాన్షియస్లో కూడా ఎలాంటి బరువు లేదు కదా అని చెక్ చేసుకోండి సబ్ కాన్షియస్లో ఏమిటి స్వప్న మాత్రంలో కూడా బరువు అనుభవం అవ్వరాదు మీకు డబల్ లైట్ అంటే ఇష్టం కదా కనుక నేను హోంవర్క్ ఇస్తున్నాను అమృత వేళలో చెక్ చేసుకోండి చెక్ చేసుకోవడం అయితే వస్తుంది కదా కానీ కేవలం చెక్కింగ్ మాత్రమే చేసుకోకండి దానితో పాటు చేంజ్ పరివర్తన కూడా చేసుకోండి ఎందుకంటే సమయము మరియు స్వయం రెండింటినీ చూసుకోండి అని బాప్ తాత పదే పదే వినిపిస్తున్నారు సమయం యొక్క వేగాన్ని కూడా చూడండి మరియు స్వయం యొక్క వేగాన్ని కూడా చూడండి తర్వాత సమయం ఇంత వేగంగా వెళ్ళిపోయింది మాకు తెలియనే తెలియదు అని అనకండి ఇప్పుడు పురుషార్థం కొద్దిగా డీలాగా ఉన్నా కూడా చివరిలో వేగంగా చేస్తాంలే అని అనుకుంటారు కానీ చాలా కాలపు అభ్యాసం చివరిలో సహాయం చేస్తుంది కనుక చక్రవర్తిగా అయ్యి చూడండి అలాగైతే అయ్యారు కానీ కొంతమంది అయ్యారు కొంతమంది అవ్వలేదు నడుస్తున్నాము చేస్తున్నాము సంపన్నంగా అయిపోతాంలే అని అనుకుంటున్నారు ఇప్పుడు నడవడము చేయడము కాదు ఎగరాలి ఇప్పుడు ఎగిరే వేగం ఉండాలి రెక్కలైతే లభించాయి కదా ఉత్సాహము మరియు ధైర్యం అనే రెక్కలు అందరికీ లభించాయి అంతేకాక తండ్రి ఇచ్చిన వరదానం కూడా ఉంది వరదానం గుర్తు ఉందా మీ ధైర్యం యొక్క ఒక్క అడుగు మరియు తండ్రి సహయోగం యొక్క వేయి అడుగులు ఎందుకంటే తండ్రికి పిల్లల పైన హృదయపూర్వక ప్రేమ ఉంది కనుక ప్రియమైన పిల్లల శ్రమను తండ్రి చూడలేరు ప్రేమలో ఉంటే శ్రమ సమాప్తమైపోతుంది శ్రమ చేయడం మంచిగా అనిపిస్తుందా అలసిపోయారు కదా అరవై మూడు జన్మలు భ్రమిస్తూ భ్రమిస్తూ శ్రమ చేస్తూ అలసిపోయారు కానీ తండ్రి తన ప్రేమ ద్వారా భ్రమించేందుకు బదులు మూడు సింహాసనాలకు అధికారులుగా చేసేసారు మూడు సింహాసనాలు ఏవో తెలుసా తెలియడం ఏమిటి ఆ సింహాసన నివాసులుగా ఉన్నారు బురుకుటి సింహాసన నివాసులుగా కూడా ఉన్నారు బాప్తాద హృదయ సింహాసన అధికారులుగా కూడా ఉన్నారు మరియు భవిష్య విశ్వరాజ్య సింహాసన అధికారులుగా కూడా ఉన్నారు బాప్తాద పిల్లలందరినీ సింహాసన అధికారులుగా చూస్తున్నారు ఇలాంటి పరమాత్మ హృదయ సింహాసనాన్ని పూర్తి కల్పంలో ఎప్పుడు అనుభవం చేయలేరు పాండవులు ఏమని భావిస్తున్నారు చక్రవర్తులేనా చేతులెత్తుతున్నారు సింహాసనాన్ని వదలకండి దేహభావంలోకి రావడం అనగా మట్టిలోకి రావడం ఈ దేహము మట్టి మీరు ఇప్పుడు సింహాసన అధికారులుగా అయ్యారు కనుక చక్రవర్తులుగా అయ్యారు బాప్ పిల్లలందరి పురుషార్థం యొక్క చార్ట్ చెక్ చేస్తారు నాలుగు సబ్జెక్టులలో ఎవరెవరు ఎంతవరకు చేరుకున్నారు బాప్ తాదా ఏవైతే ఖజానాలు ఇచ్చారో అన్ని ఖజానాలు ఎంతవరకు జమ చేసుకున్నారు అని బాప్ పిల్లలు ప్రతి ఒక్కరి చార్టును చెక్ చేశారు ఎందుకంటే ఖజానాలను అందరికీ ఒకే సమానంగా ఒకే విధంగా ఇచ్చారు కొందరికి తక్కువ కొందరికి ఎక్కువ ఇవ్వలేదు ఖజానాలు జమ అయినందుకు గుర్తు ఏమిటి ఖజానాల గురించి అయితే తెలుసు కదా అన్నిటికంటే పెద్ద ఖజానా శ్రేష్ట సంకల్పాల ఖజానా సంకల్పాలు కూడా ఒక ఖజానా అలాగే వర్తమాన సమయం కూడా చాలా పెద్ద ఖజానా ఎందుకంటే వర్తమాన సమయంలో ఏ ప్రాప్తి చేసుకోవాలన్నా ఏ వరదానాన్ని తీసుకోవాలన్నా స్వయాన్ని ఎంత శ్రేష్టంగా చేసుకోవాలన్నా అంతగా ఇప్పుడే చేసుకోగలరు ఇప్పుడు లేదు అంటే మరెప్పుడు లేదు సంకల్పాల ఖజానాను వ్యర్థంగా పోగొట్టుకోవడము అంటే మీ ప్రాప్తులను పోగొట్టుకోవడం అలాగే సమయం యొక్క ఒక్క సేకండును కూడా వ్యర్థంగా పోగొట్టుకుంటే సఫలం చేసుకోలేదు అంటే చాలా పోగొట్టుకున్నట్లే వీటితో పాటు జ్ఞాన ఖజానా గుణాల ఖజానా శక్తుల ఖజానా అంతేకాక ప్రతి ఆత్మ మరియు పరమాత్మ ద్వారా ఆశీర్వాదాల ఖజానా పురుషార్థంలో అన్నిటికంటే సహజమైనది ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి సుఖం ఇవ్వండి మరియు సుఖం తీసుకోండి దుఃఖం ఇవ్వకండి మరియు దుఃఖం తీసుకోకండి దుఃఖం ఇవ్వలేదు కానీ తీసుకున్నా కూడా దుఃఖితులుగా అయితే అవుతారు కదా కనుక ఆశీర్వాదాలు ఇవ్వండి సుఖం ఇవ్వండి మరియు సుఖం తీసుకోండి ఆశీర్వాదాలు ఇవ్వడం వస్తుందా వస్తుందా తీసుకోవడం కూడా వస్తుందా ఆశీర్వాదాలు తీసుకోవడం మరియు ఇవ్వడం ఎవరికైతే వస్తుందో వారు చేతులు ఎత్తండి మంచిది అందరికీ వస్తుందా డబల్ విదేశీలకు కూడా వస్తుందా ఇవ్వడము వస్తుంది తీసుకోవడము వస్తుంది కనుక శుభాకాంక్షలు ఒకవేళ తీసుకోవడము మరియు ఇవ్వడం కూడా వచ్చినట్లయితే ఇంకేం కావాలి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండండి ఆశీర్వాదాలు ఇస్తూ ఉండండి అప్పుడు సంపన్నంగా అయిపోతారు ఎవరైనా శాపం ఇస్తే ఏం చేస్తారు తీసుకుంటారా ఎవరైనా మీకు శాపం ఇస్తే చుడుగా మాట్లాడితే చుడుగా అనుకుంటే మీరేం చేస్తారు తీసుకుంటారా ఒకవేళ శాపం తీసుకున్నారు అనుకోండి అప్పుడు మీ లోపల స్వచ్ఛత ఉంటుందా శాపం అనేది చెడు వస్తువు కదా మీరు దానిని తీసుకొని అని అంటే ఫీల్ చేసి ఇలా అన్నారు ఇలా చేశారు వారి నుండి ఇలా జరిగింది ఇలాంటివి లోపలికి స్వీకారం చేశారు అంటే మీ లోపల స్వచ్ఛత లేనట్లే కదా ఒకవేళ కొద్దిగా డిఫెక్ట్ ఉన్నా పర్ఫెక్ట్గా అవ్వలేరు ఎవరైనా చెడు వస్తువు ఇస్తే మీరు తీసుకుంటారా చూసేందుకు ఎంత సుందరమైన ఫలంగా ఉన్న చెడిపోయినది మీకు ఇస్తే ఫలం సుందరంగానే ఉంది కదా అని మీరు తీసేసుకుంటారా తీసుకుంటారా తీసుకోరు కదా లేక బాగానే ఉంది కదా వారు ఇచ్చారు తీసుకుందాంలే అని అనుకుంటారా ఎప్పుడైనా ఎవరైనా మీకు శాపం ఇస్తే మీ మనస్సులో దానిని ధారణ చేయకండి అనుకోకండి అది చెడు శాపం అని మీకు అర్థమవుతుంది కానీ ఆ శాపాన్ని లోపల ధారణ చేసుకోకండి లేకుంటే డిఫెక్ట్ వచ్చేస్తుంది కనుక ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు ఇంకా ఈ పాత సంవత్సరంలో కొన్ని రోజులు ఉన్నాయి కానీ ఈ పాత సంవత్సరంలో ఇప్పుడు ఇంకా ఎవరిదైనా శాపం మనస్సులో ఉంటే దానిని తీసేయండి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు రెండు వేల నాలుగు రివైజ్ మురళి అప్పుడే ఇలా చెప్పారు బాబా ఇక రేపటి నుండి ఆశీర్వాదాలు ఇస్తాము ఆశీర్వాదాలు తీసుకుంటాము అని మనసులో దృఢ సంకల్పం చేయండి ఇష్టమేనా కేవలం ఇష్టమా లేక చేయాల్సిందేనా ఇష్టమే కానీ చెయ్యాల్సిందే ఏది ఏమైనా చెయ్యాల్సిందే అని భావించేవారు చేతులెత్తండి తప్పకుండా చేయాల్సిందే స్నేహి సహయోగి పిల్లలు ఎవరైతే ఈరోజు వచ్చారో వారు చేతులెత్తండి ఎవరైతే స్నేహి సహయోగిలు వచ్చారో బాప్తాద వారికి శుభాకాంక్షలు ఇస్తున్నారు ఎందుకంటే మీరు సహయోగులుగా అయితే ఉన్నారు స్నేహీలుగా కూడా ఉన్నారు కానీ ఈరోజు మరొక అడుగు వేసి తండ్రి ఇంటికి లేక మీ ఇంటికి వచ్చారు కనుక మీ ఇంటికి వచ్చినందుకు శుభాకాంక్షలు స్నేహి సహయోగిలు ఎవరైతే వచ్చారో వారు కూడా ఆశీర్వాదాలు ఇస్తాము మరియు తీసుకుంటాము అని భావిస్తున్నారా ధైర్యం ఉంచుకుంటారా స్నేహి సహయోగిలు ఎవరైతే ధైర్యం ఉంచుకుంటారో వారికి సహయోగము లభిస్తుంది చేతులు పెద్దగా ఎత్తండి అలాగైతే మీరు కూడా సంపన్నంగా అయిపోతారు శుభాకాంక్షలు ఎవరైతే రెగ్యులర్ ఈశ్వరియ విద్యార్థులు ఉన్నారో బ్రాహ్మణ జీవితంలో మొదటిసారి బాప్ కలుసుకునేందుకు వచ్చారో స్వయాన్ని బ్రాహ్మణులుగా రెగ్యులర్ విద్యార్థిగా భావిస్తున్నారు మేం చెయ్యాల్సిందే అని అనుకుంటున్నారో వారు చేతులు ఎత్తండి ఆశీర్వాదాలు ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటారా చేస్తారా టీచర్లు చేతులు ఎత్తుతున్నారు ఈ క్యాబిన్లో కూర్చున్న వారు చేతులు ఎత్తడం లేదు మేమైతే ఇస్తూనే ఉన్నాము అని మీరు భావిస్తున్నారు ఇప్పుడు చెయ్యాల్సిందే ఏమి జరిగినా ధైర్యం ఉంచుకోండి దృఢ సంకల్పం ఉంచుకోండి ఒకవేళ ఎప్పుడైనా శాపం యొక్క ప్రభావం పడినప్పటికీ మీరు పది రెట్లు ఎక్కువగా ఆశీర్వాదాలు ఇచ్చి దానిని సమాప్తం చేయండి ఒక్క శాపం యొక్క ప్రభావాన్ని పది రెట్ల ఆశీర్వాదాలు ఇచ్చి చెడు ఆలోచనలు చెడు మాటలు చెడు పనులు మీ పైన అంటే మీ కోసం చేసినటువంటి వారి పట్ల కూడా మీరు మంచిగా సార్లు నూరు సార్లు మంచిగా అనుకోవడం అది ఆశీర్వాదం ఇవ్వడం అప్పుడు మీరు తేలికగా అవుతారు తర్వాత మీకు ధైర్యం వచ్చేస్తుంది అయితే మీకే జరుగుతుంది కదా ఇతరులైతే శాపం ఇచ్చి వెళ్ళిపోయారు కానీ ఎవరైతే ఆ శాపాన్ని ఇముడ్చుకున్నారో దుఃఖితులుగా ఎవరవుతారు తీసుకునేవారా లేక ఇచ్చేవారా ఇచ్చేవారికి కూడా దుఃఖం కలుగుతుంది కానీ తీసుకునే వారికి ఎక్కువ కలుగుతుంది ఇచ్చేవారైతే నిర్లక్ష్యంగా ఉంటారు ఈరోజు బాప్ తాత తమ హృదయం యొక్క విశేషమైన ఆశను వినిపిస్తూ ఉన్నారు బాప్ తాదాకు పిల్లలందరి పట్ల ఒక్కొక్క పుత్రుని పట్ల వారు దేశంలో ఉన్న విదేశంలో ఉన్న సహయోగులుగా ఉన్నా ఎందుకంటే సహయోగులకు కూడా పరిచయం అయితే లభించింది కదా కనుక పరిచయం లభించినప్పుడు ఆ పరిచయం ద్వారా ప్రాప్తిని కూడా పొందుకోవాలి కనుక బాప్తాద యొక్క ఆశ ఏమంటే పిల్లలు ప్రతి ఒక్కరు ఆశీర్వాదాలు ఇస్తూ ఉండాలి ఆశీర్వాదాల ఖజానాను ఎంత జమ చేసుకోగలరో అంత చేసుకుంటూ ఉండండి ఎందుకంటే ఈ సమయంలో ఎన్ని ఆశీర్వాదాలను ప్రోగు చేసుకుంటారో జమ చేసుకుంటారో మీరు పూజ్యులుగా అయినప్పుడు అంతగానే ఆత్మలకు ఆశీర్వాదాలు ఇవ్వగలరు కేవలం ఇప్పుడు మాత్రమే ఆశీర్వాదాలు ఇవ్వడం కాదు యుగం నుండి భక్తులకు కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలి కనుక ఇంతగా ఆశీర్వాదాల స్టాకును జమ చేసుకోవాలి మీరు రాజా పిల్లలు కదా బాప్ తాదా ప్రతి బిడ్డను రాజా బిడ్డగా చూస్తారు తక్కువగా చూడరు బాబ్ తాదా యొక్క ఆశను అండర్లైన్ చేసుకున్నారా చేసుకున్న వారు చేతులు ఎత్తండి చేసుకున్నారా మంచిది బాప్ తాదా ఆరు మాసాల హోంవర్క్ కూడా ఇచ్చారు గుర్తు ఉందా టీచర్లకు గుర్తు ఉందా కానీ దృఢ సంకల్పం యొక్క రిజల్ట్ ఒక నెలది చూస్తాము ఎందుకంటే క్రొత్త సంవత్సరము త్వరగా ప్రారంభం అవ్వనున్నది మీ ఆరు మాసాల హోంవర్క్ ఉంటుంది కానీ ఈ ఒక నెల దృఢ సంకల్పం యొక్క రిజల్ట్ చూస్తాము సరేనా టీచర్లు చెప్పండి ఒక నెల సరైన పాండవులు సరైన ఎవరైతే మొదటిసారి మధువనానికి వచ్చారు వారు చేతులెత్తండి చాలా మంచిది చూడండి బాప్ తాదాకు సదా క్రొత్త పిల్లలు చాలా ప్రియంగా అనిపిస్తారు కానీ ఎలాగైతే వృక్షంలో చిన్న చిన్న ఆకులు వెలువడినప్పుడు అవి పక్షులకు చాలా ప్రియంగా అనిపిస్తాయో అలా క్రొత్త క్రొత్త పిల్లలు వెలువడినప్పుడు మాయకు కూడా క్రొత్త పిల్లలు చాలా ప్రియంగా అనిపిస్తారు కనుక క్రొత్త పిల్లలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తమ నవీనతను చెక్ చేసుకోండి ఈరోజు ఏ నవీనతను స్వయంలో తీసుకొచ్చాను ఏ విశేషమైన గుణాన్ని ఏ శక్తిని స్వయంలో విశేషంగా ధారణ చేసుకున్నాను ఇలా చెక్ చేసుకుంటూ స్వయాన్ని పరిపక్వంగా చేసుకుంటూ ఉంటే సురక్షితంగా ఉంటారు అమరులుగా ఉంటారు కనుక అమరంగా ఉండాలి అమర పదవి పొందుకోవాలి మంచిది నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తులకు సదా ఆత్మిక గర్వంలో ఉండే శ్రేష్టమైన ఆత్మలకు సదా ప్రాప్తించిన ఖజానాలను జమా ఖాతాలో పెంచుకునే తీవ్ర పురుషార్థి ఆత్మలకు సదా ఒకే సమయంలో మూడు ప్రకారాల సేవలు చేసే శ్రేష్ట సేవాధారి పిల్లలకు బాప్ యొక్క ప్రియ స్మృతులు పదమా పదమా పదమ రెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే వరదానము సర్వశక్తులను ఆజ్ఞానుసారం మీ సహయోగులుగా చేసుకునే ప్రకృతి జీత్ భవ అన్నిటికంటే అతి పెద్ద దాసి ప్రకృతి ఏ పిల్లలైతే ప్రకృతి జీత్గా అయ్యే వరదానాన్ని ప్రాప్తి చేసుకుంటారో వారి ఆజ్ఞానుసారం సర్వశక్తులు మరియు ప్రకృతి రూపీ దాసి కార్యం చేస్తాయి అనగా సమయానికి సహయోగం ఇస్తాయి కానీ ఒకవేళ ప్రకృతి జీతగా అయ్యేందుకు బదులు సోమరితనము అనే నిద్రలో మరియు అల్పకాల ప్రాప్తి యొక్క నష్టాలు మరియు వ్యర్థ సంకల్పాల నాట్యంలో మస్తీగా అయ్యి మీ సమయాన్ని పోగొట్టుకుంటే అప్పుడు శక్తులు మీ ఆజ్ఞ అనుసారం కార్యం చెయ్యవు కనుక మొదట ముఖ్యమైన సంకల్ప శక్తి నిర్ణయ శక్తి మరియు సంస్కారం యొక్క శక్తి ఈ మూడు ఆర్డర్లు ఉన్నాయని చెక్ చేసుకోండి స్లోగన్ బాబ్ తాదా యొక్క గుణాలను గానం చేస్తూ ఉంటే స్వయం కూడా గుణమూర్తులుగా అయిపోతారు అవ్యక్త సూచన కంబైండ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీలుగా అవ్వండి కంబైండ్ సేవ లేకుండా సఫలత అనేది అసంభవం సేవ చేసేందుకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత మాయ వచ్చేసింది మూడ్ ఆఫ్ అయిపోయాము డిస్టర్బ్ అయిపోయాము అని అనరాదు తనకు అండర్లైన్ చేసుకోండి సేవలో సఫలత లేక సేవలో వృద్ధి యొక్క సాధనం స్వంత సేవ మరియు సర్వుల కంబైన్డ్ సేవ ఓం శాంతి